ప్రభునందు ప్రియ విశ్వాసులారా, యేసుక్రీస్తు యొక్క ప్రశస్తమైన నామంలో ఆత్మీయ మేల్కొల్పు మినిస్ట్రీస్ నుండి ప్రత్యేక శుభాలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు దైవ వర్తమానం, ఇంత గొప్ప ఆభరణాలు మీ జీవితాల్లో కలిగి ఉన్నారా? ఈ విషయాన్ని అర్థం చేసుకోవడానికి కీర్తనలు 29వ అధ్యాయము 2వ వచనం మనకి ఎంతగానో సహాయపడగలదు. మరి ఆ వాక్య భాగం ఈ విధంగా వ్రాయబడి ఉంది. యెహోవా నామమునకు చెందవలసిన ప్రభావమును ఆయనకు ఆరోపించుడి, ప్రతిష్ఠితములగు ఆభరణములు ధరించుకుని ఆయన ఎదుట సాగిలపడుడి. ఈ వాక్యం ఇంత పర్యంతం. మరి ఈ వాక్యం ఆధారంగా మన జీవితాల్లో దేవుని గొప్ప ఆభరణాలు ఏ విధంగా కలిగి జీవించాలి? ఆ ఆభరణాలు కలిగి ఉండడం వల్ల యెహోవా నామము, ఆయన పేరు చాలా గొప్పది అని క్రైస్తవ విశ్వాసులుగా సమస్త లోకానికి ఎలా తెలియజేయగలము అన్న విషయాలు మనం ఆలోచించవలసిన వారమైనాము. మరి యెహోవా నామము గొప్పది అని చెప్పడం అంటే అర్థం ఏంటంటే, ఆయన చూపించే ప్రేమ గొప్పది, ఆయన చూపించే జాలి గొప్పది, ఆయన చూపించే దయ గొప్పది అని మన వ్యక్తిగత జీవితాల్లో మరి నిరూపిస్తూ ఆయన నామము చాలా ప్రభావం కలిగింది అని సాక్ష్యం ఇవ్వాల్సిన వారమై ఉన్నాము. అదేవిధంగా శ్రమల్లో, కష్టాల్లో, బాధల్లో ఉండాల్సిన ధైర్యం కలిగి జీవిస్తూ, ఎంత శోధన వచ్చినా పాపం చేయకుండా జీవిస్తూ, విశ్వాసాన్ని కోల్పోకుండా, ప్రార్థనా జీవితాన్ని విడిచిపెట్టకుండా, పరిశుద్ధిని విడిచిపెట్టేయకుండా, నీతి న్యాయం విడిచిపెట్టేయకుండా, మంచి పనులు మానేయకుండా, మరి ఇతరుల మీద చూపించాల్సిన ప్రేమ దయ చూపించడం మానేయకుండా, అప్పటికీ కూడా చూపించగలిగినటువంటి శక్తి బలం మాలో ఉన్నది అని నిరూపిస్తూ యెహోవా నామం చాలా గొప్పది, యెహోవా నామం ప్రభావం గలది అని క్రైస్తవ విశ్వాసులుగా సమస్త లోకానికి నిరూపించవలసిన వారమై ఉన్నామని ఈ వాక్యం మనకి జ్ఞాపకం చేస్తుంది. మరి ముఖ్యంగా పరిశుద్ధాత్మ దేవుడు మరి ఆ నామ ప్రభావం మన జీవితంలో ఉండాలని మరి ఎంతగానో ఆశపడుతూ ఉన్నాడు. పరిశుద్ధాత్మని ఎవరు కూడా దుఃఖపరుస్తూ జీవించకూడదు. అది ఎంతో కీడుని కలుగు చేస్తుంది, అది ఎంతో నష్టాన్ని కలుగు చేస్తుంది, ఎన్నో ఆశీర్వాదాన్ని కోల్పోయేలా చేస్తుంది.
చాలా నాశనాన్ని తీసుకొస్తుంది. ఎంతో ఘోర పాపం చేసినా దేవుడు క్షమిస్తాడంట, కానీ మరి పరిశుద్ధాత్మకి విరుద్ధంగా పాపం చేసినప్పుడు మరి దేవుని నుండి మనం ఎటువంటి జాలిని, దయని, కనికరాన్ని మరి పొందుకోలేము. ఆయన క్షమాపణని పొందుకోలేము. ఆ క్షమాపణ పొందలేని సమయంలో ఆయనతో మనకి సమాధానం ఉండదు. అంటే ఆయనతో మనకి సఖ్యత ఉండదు. ఆయన ప్రేమను అనుభవించలేం. ఆయన ప్రేమను అనుభవించలేమంటే ఆయన రక్షణ పొందుకోలేం. ఆయన అభివృద్ధిని మన జీవితాల్లో కలిగి ఉండలేం. పరలోకంలో ఒకానొక సమయంలో విజయవంతంగా ప్రవేశించి శాశ్వత ఆనందాన్ని ఆయనతో కలిసి జీవిస్తూ పొందుకోలేం. కాబట్టి మరి పరిశుద్ధాత్మ కోరుకున్న రీతిగా ఆ పరిశుద్ధాత్మ శక్తిని, బలాన్ని మన జీవితంలో కలిగి ఉండి యెహోవా నామము ప్రభావం గలది. ఆ విధంగా యెహోవా నామాన్ని స్తుతించండి, ఆయన నామాన్ని ఘనపరచండి. ఇదే మీ జీవితాల్లో కలిగి ఉండాల్సిన అసలైన స్తుతి, అసలైన ఆరాధన. ఆయన ఆరాధించే వారు ఆత్మతో సత్యంతో ఆరాధించాలి మరి అన్న ఈ వాక్యము మరి ప్రతి ఒక్కరి హృదయంలో ఉన్నట్లయితే అది గొప్ప ఆభరణం అవుతుంది. ప్రేమ, జాలి, దయ, సహనము, సహాయ గుణము, మంచి మాటలు, ఇతరులకి మేలు చేసేటువంటి మంచి గుణము, ఇవన్నీ కూడా మరి ప్రతి పురుషుడికి స్త్రీకి ఉండాల్సినటువంటి గొప్ప ఆభరణాలు, గొప్ప అలంకరణ. మరి వీటన్నిటిలో కూడా దేవుని గొప్పతనం తెలియపరచబడుతుంది. ఉదాహరణకి ఒకానొక సందర్భంలో ఒక పెళ్లి పెద్ద ఒక వ్యక్తి ఆ పెళ్లికి ఆ వివాహ మహోత్సవానికి వస్తున్నప్పుడు పెళ్లి వస్త్రాలు లేకుండా ఈ వివాహ మహోత్సవానికి హాజరు కాకూడదని కండిషన్ పెడతాడు. అంటే వివాహ మహోత్సవానికి హాజరయ్యే ప్రతి ఒక్కరు కూడా ఘనమైన వస్త్రాలు ధరించాలి అన్నది వాస్తవం. దీన్ని మనం ఆత్మీయంగా అర్థం చేసుకోవాలి. అంటే ఆ వ్యక్తి వివక్షత చూపిస్తున్నాడు, ఆ వ్యక్తిని చిన్న చూపు చూస్తున్నాడు అని మనం లోకరీతిగా అర్థం చేసుకోకూడదు. ఇక్కడ వివాహ మహోత్సవం అంటే ఏంటంటే, వివాహ బంధం అంటే ఏంటంటే, ఆ స్త్రీ పురుషులు ఇద్దరూ కూడా దేవుని ప్రేమకి సాక్షులుగా ఈ లోకంలో ఉండాలి. ఒకరి యందు ఒకరికి ఉండాల్సినటువంటి ప్రేమ, నమ్మకం విషయంలో ఎటువంటి లోటు చేయకూడదు. ఒకరి యందు ఒకరికి ఉండాల్సిన బాధ్యతల విషయంలో లోటు, లోపం చేయకూడదు. ఒకరి మేలు కోసం ఒకరు తాపత్రయపడుతున్నారు, ఒకరి మేలు అభివృద్ధి కోసం ఒకరికొకరు కష్టపడుతూ జీవిస్తున్నారు, నీతి కలిగి జీవిస్తున్నారు, ఆ వివాహ బంధాన్ని గౌరవిస్తున్నారు. ఎన్ని శ్రమలు వచ్చినా, కష్టాలు వచ్చినా మరి భార్యాభర్తలు ఇద్దరు కూడా మరి విడిపోకుండా చక్కగా ప్రేమపూర్వకంగా మాట్లాడుకుంటూ ఆ సమస్యలు పరిష్కరించుకుంటూ యెహోవా మా మధ్య ఏర్పరిచిన వివాహ బంధం చాలా గొప్పది, బలమైంది, శక్తివంతమైంది అని నిరూపించడానికి మేము సాక్షులుగా ఈ లోకంలో ఉంటాము అని ఎవరైతే సమర్పించుకుంటారో వారే యెహోవా నామానికి మరి ప్రభావాన్ని ఆరోపించగలుగుతున్నారని అర్థం. అదేవిధంగా పనిచేసే స్థలాల్లో, చదువుకునే చోట, వ్యాపారాలు చేసేటప్పుడు మనం నిర్వర్తించే ప్రతి బాధ్యత కూడా యెహోవా నామము ప్రభావం కలదని నిరూపించేటట్టు సరైన నీతి, న్యాయం, పరిశుద్ధత, యథార్థత కలిగి మనం వ్యవహరించవలసిన వారమై ఉన్నామన్నమాట. మరి జాలి లేకుండా, దయ లేకుండా, ప్రేమ లేకుండా మరి ఎంత గొప్ప పని చేసినా, ఎంత కష్టపడి ఎన్నో డబ్బులు సంపాదించినా మరి మన జీవితాల్లో దేవుని ఆశీర్వాదాలు లేకుండా వ్యర్థంగా బ్రతికేస్తున్నామని అర్థం చేసుకోవాల్సిన వారమై ఉన్నాము. ఆ విధంగా ప్రతిష్ఠితములగు ఆభరణాలు ధరించుకోవాలి. ప్రతిష్ఠిత చేయడం అంటే ఏంటంటే మా జీవితాన్ని, మా హృదయాన్ని, మా జ్ఞానాన్ని, మా ప్రేమని, మా జాలిని, మా దయని, ఇలా మాలో దేవుని గొప్ప గుణాలన్నింటినీ కూడా ఆయనకే సమర్పిస్తూ వాటికి సాక్షులుగా జీవిస్తాము అని నిర్ణయం తీసుకోవడమే మరి ప్రతిష్ఠితమైనటువంటి ఆభరణాలు ధరించడం అవుతుంది. మరి ఇంత గొప్ప ఆభరణాలు మీ జీవితాల్లో కలిగి ఉన్నారా? కలిగి ఉండకపోతే ఇంత గొప్ప ఆభరణాలు సంపాదించుకోవడానికి ప్రార్థన ద్వారా దేవుణ్ణి వేడుకుంటూ మరి ప్రయత్నించి దేవుని నామాన్ని మహింపరచగలరని ప్రియ క్రీస్తు దాసురాలుగా కోరుకుంటూ ఉన్నాను. మరి తప్పకుండా ఇంత మంచి ఆత్మీయ సందేశాన్ని ఇతరులకి షేర్ చేసి, ఫాలో అవుతూ, లైక్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేయించి, సబ్స్క్రైబ్ చేస్తూ దేవుని క్రీస్తు రాజ్య వ్యాప్తిలో విలువైన పాత్రలుగా పనిచేసి గొప్ప గొప్ప ఆశ్చర్యకార్యాలు, అద్భుత కార్యాలు మీ జీవితాల్లో చూడగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అటు రీతిగా యెహోవా నామం మహింపరచబడును గాక. ఇట్లు ప్రియ క్రీస్తు దాసురాలు బి విజయవాహిని, ఆత్మీయ మేల్కొల్పు ministries, Telugu online service, Light of Bible channel in YouTube. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని బాహుగా ఆశీర్వదించి ఫలింపచేయునుగాక. ఆమేన్. Thank you all for watching and subscribe.